హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. గుణపం, కత్తి ఇవంతా తీసుకొని నేనైతే మా పొలం దగ్గరికి వచ్చిన. అట్లే మేకలు కూడా తీసుకొచ్చినాను అనమాట. మేకలు అయితే అక్కడ వెళ్తూ ఉన్నాయి. నేను మా వైఫ్ అయితే మేకలు తోలుకొని పొలం దగ్గరికి వచ్చాము. ఇప్పుడు 3:30 అవుతా ఉంది. ఇప్పుడైతే భోంచేస్తా ఉన్నాం. ఈరోజు సంగటి పచ్చడి అనమాట. మీకైతే చూపిస్తాను. పచ్చడి సంగటి ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్లో తెలియజేయండి. సంగటి చికెను అంటే ఎంతమందికి ఇష్టమో నాకు తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. క్యారియరు సంగటి అనమాట. దీంట్లో పచ్చడి. ఇప్పుడైతే భోంచేస్తా ఉన్నాము. సంగటికి చికెన్ అయితే బాగుంటుంది. పచ్చడి అయితే తెచ్చినాము. టమాటా చట్నీ, కందిపప్పు, ఈ చట్నీలో సంగటి అయితే తింటా ఉన్నాం అనమాట. నాకు రెండు ఇష్టం, రెండు అంటే ఇష్టమే. ఇప్పుడు 3:30 అయింది. ఇప్పుడే భోంచేస్తున్నాం అనమాట మేము. సంగటి టమాటా కందిపప్పు చట్నీ అనమాట ఇది. సంగటికి పచ్చడి అయితే మంచి టేస్ట్లో ఉంటుంది. అప్పుడప్పుడు టౌన్కి వెళ్ళినప్పుడు పచ్చడి చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. మేము కూడా ఆ సంగటికి అయితే సంగటి తినేటప్పుడు పచ్చడి అయితే తయారు చేసుకుంటాం. సంగటికి చికెను బాగుంటుంది, కానీ చికెన్ అయితే లేదు ఇప్పటికి. పచ్చడి అయితే తింటున్నాం. పనిలో పడి మర్చిపోయినాం అనమాట. టైం 3:30 అవుతుంది. ఇప్పుడైతే తింటున్నాము. పొలం దగ్గరికి వస్తే పనిలో పడితే టైం అనేది తెలియదు. అది ఫ్రెండ్స్, టైం మించిన భోజనం ఇలా ఉంటుంది మా యొక్క పని ఒత్తిడి, భోజనం టైం తప్పి టైం భోజనం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Okay friends.